హాయ్ స్టూడెంట్స్, మనకు తెలంగాణలో Kaloji Narayanarao University of Health Sciences వాళ్ళు సో ఎస్పెషల్లీ ఎంబీబీఎస్ బీడీఎస్ సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అయితే ఇచ్చారండి. ఈ నోటిఫికేషన్ ఇంతకుముందు అయితే మనకు ఎంబీబీఎస్ బీడీఎస్ రిజిస్ట్రేషన్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్ డేట్ అనేది ఉంది. కానీ వీళ్ళు ఇక్కడ ఏం చేశారు అంటే ఒక నోటిఫికేషన్ ఎక్స్టెన్షన్, అంటే రిజిస్ట్రేషన్ ఎక్స్టెండ్ చేసేదానికి ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారండి. ఈ నోటిఫికేషన్ ప్రకారం మనకు ఏంటి అంటే నోటిఫికేషన్ ప్రకారం ఏంటి అంటే మీరు రిజిస్ట్రేషన్ ఎంబీబీఎస్ కానీ బీడీఎస్ కానీ ఒకే అప్లికేషన్ ఉంటుంది. ఈ అప్లికేషన్ సంబంధించిన registration thirtieth July five P M వరకు రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనేసి ఇచ్చారు. అంటే లోకల్ నాన్ లోకల్ అనేటువంటి దాని మీద క్లారిటీ అనేది రాలేదని చెప్పేసి చాలామంది కంప్లైంట్స్ రైజ్ చేశారు. వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ప్రకారము వీళ్ళు ఏం చేశారు అంటే ఎంబీబీఎస్ బీడీఎస్ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్టెండ్ చేశారనమాట. ఇందులో మెయిన్ కట్ ఆఫ్స్ ఏంటి మనం చూసుకున్నట్లయితే మీరు జనరల్ కేటగిరీకి అయితే మనకు one forty four last cut off ఇచ్చారు. S C S T P W D candidates, B C candidates వీళ్ళకైతే హండ్రెడ్ థర్టీన్ అనేసి ఇచ్చారండి last cut off score, NEET score అనమాట. పర్సన్స్ విత్ డిసెబిలిటీ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ వరకు కట్ ఆఫ్ స్కోర్ అనేది ఇచ్చారు. ఎవరైతే క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారో ఈ ఈ స్కోర్ కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఈ అప్లికే ఈ నీట్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు తెలంగాణ వెబ్సైట్ ఉందండి. ఈ వెబ్సైట్లో మనం రిజిస్ట్రేషన్ అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు. So I wish you all the success. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.